Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో Doctor Y S R University of Health Sciences A P Vijayawada నుంచి direct recruitment for the post of junior assistant. So friends, ఇక్కడ Y S R University of Health Sciences నుంచి జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి పోస్ట్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడానికి జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, application are invited online through university website A P Y S R U H S J A R dot A P T online dot in అనేటువంటి ఈ వెబ్సైట్లో ఫిబ్రవరి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటలలోపు ఆన్లైన్ అప్లికేషన్ని ఫిల్ చేయాలి ఫ్రెండ్స్. అంటే స్టార్టింగ్ ఏమంటే జనవరి పన్నెండు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోతుంది. స్టా క్లోజింగ్ వచ్చేసరికి ఫిబ్రవరి ఒకటో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి క్లోజ్ అయిపోతుంది. మరి ఇక్కడ last date for payment of fee జనవరి ముప్పై ఒకటి two thousand twenty four evening మనకు సిక్స్ పిఎం దాకా ఇవ్వడం జరిగింది. అంటే ఫీజు ఏమంటే జనవరి ముప్పై ఒకటో తేదీ సాయంత్రం ఆరు గంటలకు పే చేసేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఏమో ఫిబ్రవరి ఒకటో తేదీ దాకా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే ఒకరోజు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి గ్యాప్ ఇచ్చారన్నమాట. మరి ఈ పోస్టుకి సంబంధించి ఇక్కడ the applicant shall login to Doctor Y S R U H S website. So మనం ఆల్రెడీ వెబ్సైట్ చెప్పుకున్నాం కాబట్టి డిస్క్రిప్షన్లో కూడా వెబ్సైట్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. సో మీరు డైరెక్ట్గా అక్కడ లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయ్యి అక్కడ ఏం చేయాలంటే ఈ యొక్క యూజర్ ఐడి జనరేట్ చేసుకోవాలంట. సో జనరేట్ చేసుకునేటప్పుడు మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ అడ్రస్ కానీ సో ఓటీపీ పంపిస్తారు. అట్లా మనం జనరేట్ చేసుకోవాలని చెప్తున్నారు. మరి ఈ పోస్ట్కి ఎలా ఎంపిక చేస్తారు అని కానీ చూస్తే స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా లేదా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారంట. దాంతోపాటు మెయిన్స్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తారు. మరియు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ సిపిటి అంటే ఏపీపీఎస్సి మోడల్లో ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారని చెప్పి ఇక్కడ తెలియపరిచారు ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది objective type examination will be held in a offline mode. So ఆఫ్లైన్లోనే అంటే ఓఎంఆర్ షీట్ ద్వారానే ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తారు. మరి ఈ computer based test C B T decided by A P P S C. So ఈ కంప్యూటర్ టెస్ట్ని లేదా ఇవన్నీ ఏపీపీఎస్సి వాళ్ళు చూసుకుంటారని చెప్పి తెలియపరుస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉంటుందని చెప్పి ఇక్కడ మనకు తెలుస్తుంది. మరి వేకెన్సీస్ కానీ ఒకసారి చూస్తే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ అనే పోస్టు మొత్తం ఇరవై వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. టోటల్ ట్వంటీ వేకెన్సీస్ అనేటువంటి ఉన్నాయి. మరి ఈ ట్వంటీ వేకెన్సీస్ అనేటువంటిది ఒకసారి కేటగిరీ వైజ్గా మనం చూస్తే ఓపెన్ కేటగిరీలో తొమ్మిది, బీసీఏలో రెండు, బీసీబీలో ఒకటి, బీసీడీలో రెండు, బీసీఈలో ఒకటి, ఈడబ్ల్యూఎస్లో రెండు, ఎస్సీలకు వచ్చి మూడు, ఇట్లా టోటల్ ట్వంటీ వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. మరి రిజర్వేషన్ గాన మనం చూస్తే రిజర్వేషన్ అనేటువంటిది ఆల్రెడీ తెలుసు మనకు, ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది అప్లికేబుల్ అవుతుంది. దాంతోపాటుగా ఇక్కడ దీనికి సంబంధించి మనకు పే స్కేల్, అసలు ఈ పోస్ట్కి పే స్కేల్ ఎంతగానో చూస్తే ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయల దాకా పర్ మంత్ అనేటువంటి పే స్కేల్ ఉంటుంది. ఇంకా అలవెన్సెస్ అనేటువంటివి కామన్గా ఉంటాయి. మరి ఏజ్ కానీ చూస్తే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలు మించకూడదని చెప్పి తెలియపరుస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంకా ఏజ్ రిలాక్సేషన్ మనకు అంతా తెలిసినది, ఎస్సీ ఎస్టీ బీసీ డబ్ల్యూఎస్కి ఫైవ్ ఇయర్స్, పీడబ్ల్యూబీ అభ్యర్థులకి ఏమో టెన్ ఇయర్స్, ఎక్స్మెన్ సర్వీసు ఎన్సీఎస్కి ఒక త్రీ ఇయర్స్, ఇట్లా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి కామన్గా ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఫీ అనేటువంటిది కానీ ఒకసారి చూస్తే ఫీజు గురించి కానీ మనం డిస్కస్ చేసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు ఫీజు అనేటువంటిది S C S T ex men service and P W B D S అభ్యర్థులకి ఏడు వందల యాభై రూపాయలు. అదర్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి పదిహేను వందల రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనమాట. సో ఏడు వందల యాభై రూపాయలేమో ఎస్సీ ఎస్టీ, నెక్స్ట్ పోతే ఎక్స్మెన్ సర్వీస్, దాంతోపాటుగా పీడబ్ల్యూ పీబీ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో పీబీడిఎస్ అంటే పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిజాబిలిటీకి సంబంధించిన వాళ్ళు, అంటే దివ్యాంగులకి ఏడు వందల యాభై రూపాయలు, అదర్ మిగతా వాళ్ళకంతా పదిహేను వందల రూపాయలు ఫ్రెండ్స్. మరి మరి ఇక్కడ చూస్తే మోడ్ ఆఫ్ పేమెంట్ ఫీకి సంబంధించి సో మనం ఆన్లైన్లోనే పే చేయాలి. అట్లా కాకుండా నువ్వు ఆన్లైన్ అప్లికేషన్ కరెక్షన్ చేసుకోవాలంటే మళ్ళీ వంద రూపాయలు ఫీజు పే చేయాల్సి వస్తుంది. సో ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అడిషనల్గా ఇప్పుడు ఆన్లైన్, అందుకని జాగ్రత్తగా ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయండి. మరి దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కన్నా మనం ఒకసారి చూస్తే ఇక్కడ ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ అనేటువంటిది Doctor Y S R University of Health Sciences విజయవాడలో must hold a bachelor degree of any university in India. So bachelor degree అనేటువంటిది ఉండాలి. అంతేకాకుండా దీనికి సంబంధించి సో సేమ్ అంతే, బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది ఉండాలి ఫ్రెండ్స్. ఓన్లీ డిగ్రీ ఉంటే చాలు, అది ఏ డిగ్రీ అయినా పర్లేదు, బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. మరి దీనికి ఎలా అప్లై చేయాలి అని కానీ చూస్తే, how to apply అని కానీ చూస్తే, మొదటగా ఫీ పేమెంట్ అనేటువంటిది అంటే ముందుగా రిజిస్ట్రేషను, తర్వాత ఫీ పేమెంట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ వన్లో వచ్చేసరికి రిజిస్ట్రేషన్, అలా మనం యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అప్లై చేసిన తర్వాత మనకు ఐడి అనేటువంటిది వస్తుంది మొబైల్కి, ప్లస్ మెయిల్కి కూడా ఐడి పంపిస్తారు. ఆ ఐడితో మళ్ళీ లాగిన్ అవ్వాలి. సో ఫీజు పేమెంట్ చేయాలి. స్టెప్స్ టూకి వచ్చేసరికి అక్కడ పేనో బటన్ అనేటి ఉంటుంది ఉంటుంది. సో అక్కడ ఫీజు పేమెంట్ చేసేసి ఫీజు కన్ఫర్మ్ చేసేయాలి సెకండ్ ప్రాసెస్లో. థర్డ్ ప్రాసెస్కి వచ్చేసరికి fill application, so application fill చేయాలి థర్డ్ ప్రాసెస్లో. స్టెప్ వన్లో రిజిస్ట్రేషను, స్టెప్ టూలో ఫీజు పేమెంటు, స్టెప్ త్రీకి వచ్చేసరికి ఆ అప్లికేషన్ ఫిల్ చేయాలి. స్టెప్ ఫోర్లో ప్రింట్ అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది. స్టెప్ ఫైవ్కి వచ్చేసరికి so application submitted successfully, so మొత్తం కరెక్ట్గా చేసామో లేదో చేయాలి. లేకపోతే edit correction will be allowance within the stipulation of time lines. So edit ఏమైనా కరెక్షన్స్ ఎడిట్ చేసుకోవాలంటే అది తర్వాత మళ్ళీ ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్ అక్కడ దానికి సంబంధించి. మరి ఇంకా దీనికి సంబంధించినటువంటి మనము ఇన్ఫర్మేషను, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఉంది. సో జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి అవి కామన్గా ఉంటాయి. సో అవి ఇస్తూ ఉంటాయి. సో సో ఇప్పుడు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఒకసారి చూద్దాము. సో ఇక్కడ centres for the screening test and mains examination అనేటువంటిది ఏపీపీఎస్సి వాళ్ళు చూస్తారు. అంటే ఏపీపీఎస్సి అంటే ఖచ్చితంగా ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఎగ్జామినేషన్ సెంటర్ అంటే ఉంటుంది. మరి ఇక్కడ మొత్తం అసలు సెలక్షన్ ప్రొసీజరు అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒకసారి చూస్తే ఇక్కడ మొత్తం syllabus, scheme and syllabus for screening test, mains examination for the recruitment of the post of junior assistant ఇచ్చాడు. స్క్రీనింగ్ టెస్ట్లో మనకు జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఉంటాయి. నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులకి. అంటే ఆల్రెడీ ఇదంతా ప్యాటర్ను అంటే ఆల్రెడీ గ్రూప్స్లో ఉన్న ప్యాటర్న్ ఇది కూడా అనమాట. సో సేమ్ ఏపీపీఎస్ అంతా ఒకే ప్యాటర్న్లో ఉంటుంది. అంటే ఏపీపీఎస్ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ పోతే మెయిన్స్ ఎగ్జామినేషన్స్ అనేటువంటివి పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్లో social history of Andhra Pradesh, history of a social land cultural movements in Andhra Pradesh అని చెప్పించారు. దాంతోపాటుగా general overview of the Indian constitution నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులకి. పేపర్ టూలో India and A P economy, science and technology నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు, సో నూట యాభై మార్కులకి మొత్తం మూడు వందల మార్కులకి మెయిన్స్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తారు. సేమ్ ఇది గ్రూప్ టూ ప్యాటర్న్ కూడా ఇంతే ఫ్రెండ్స్. సో అటు ఇటుగా చిన్న చిన్న మాడిఫికేషన్ ఉంటాయి. ఇక్కడ సిలబస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ తగ్గించుకోవాలి. దీనికి కొంచెం సిలబస్ తక్కువ ఇచ్చి ఉంటాడు గ్రూప్స్తో పోల్చుకుంటే. So Asian history, medieval history, modern history. So next పోతే జాగ్రఫీ అనేటువంటిది, Indian society, current affairs thirty marks అన్నమాట. సో ఇట్లా మెంటల్ ఎబిలిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోతే మెయిన్ సిలబస్ అనేటువంటిది cultural, social and cultural history of Andhra Pradesh, దాంతోపాటుగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది, Indian Indian and A P economy ఇక్కడ ఇవ్వడం జరిగింది. So next science and technology ఉంటుంది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. ఇట్లా మొత్తం మూడు వందల యాభై మార్కులకు ఉంటుంది. లాస్ట్లో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి వచ్చేసరికి అరవై నిమిషాల్లో వంద మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్కి ముప్పై మార్కులు రావాలి, బీసీకి ముప్పై ఐదు రావాలి, ఓసీస్కి నలభై మార్కులు రావాలి. సో ఇక్కడ కంప్యూటర్ సిలబస్ కూడా కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్స్ అని, ఇంట్రడక్షన్ టు కంప్యూటర్స్ అని, operating systems, window operating system అని, లైనక్స్, మ్యాక్ ఓఎస్ గురించి, నెక్స్ట్ పోతే ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ గురించి, ఎలక్ట్రానిక్ మెయిల్కి సంబంధించి, వరల్డ్ వైడ్ వెబ్కి సంబంధించి, మొత్తం office site, getting start with office, మొత్తం ఇట్లా కంప్యూటర్ అప్లికేషన్ పైన మొత్తం సిలబస్ అనేటువంటిది ఇలా ఉన్నది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది దీనికి సంబంధించినటువంటి ఏంది doctor Y S R university of health సైన్సెస్కి సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మేము ఇటువంటి మరిన్ని వీడియోలు చేయడానికి మేము ఎంకరేజ్గా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. Thank you.